ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర నలభై ఐదవ అధ్యాయం. నామధారకుడు భక్తి పారవశ్యంతో, మహాత్మా, బ్రహ్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించగల ఇంత దుర్లభమైన శ్రీ గురుకథామృతం సేవించగలిగిన నేను ఎంతో ధన్యుణ్ణి. నాకు దైన్యం తొలగి మనసు శాంతించింది. దయతో తరువాతి కథ కూడా వివరించండి అని కోరాడు. సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పాడు. నామధారక, ఇంతకు ముందు నరసింహశర్మ వలనే శ్రీగురుని సేవించి ఇద్దరు కవులు ముక్తులయ్యారు. శ్రీగురుడు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను. నందిశర్మ అనే ఒక బ్రాహ్మణునికి తెల్లకుష్టు వ్యాధి వచ్చింది. అతడు ఆ బాధ తొలగించుకోవటానికి తుల్జాపురం వెళ్ళి అహర్నిశలు తదేక దీక్షతో భవానీదేవిని మూడు సంవత్సరాలు ఉపాసించాడు. ఫలితం కనిపించకపోయేసరికి అతడు ఒకసారి మూడు రోజులు ఉపవాసం చేశాడు. మూడవ నాటి రాత్రి జగన్మాత అతనికి స్వప్నదర్శనమిచ్చి చందలా పరమేశ్వరిని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైంది. ఆ ప్రకారమే అతడు వెళ్ళి ఏడు మాసాల పాటు ఒంటిపూట భోజనంతో పరమేశ్వరుని పూజించాడు. అప్పుడు ఒకనాటి రాత్రి దేవి స్వప్నదర్శనమిచ్చి గంధర్వపురంలో విజయం చేస్తున్న త్రిమూర్తి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి అనే యతీశ్వరుని ఆశ్రయించమని చెప్పింది. నందిశర్మ నిద్రలేచి, ఇంతకాలం ఇంతటి దీక్షతో ఉపాసిస్తే తేలినది ఇదేనా? దేవి ఈ మాట మొదటే చెబితే నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు. మూడు సంవత్సరాలు తులజాభవానిని, ఏడు నెలలు నిన్ను సేవిస్తే చివరకు నన్నొక మానవ మాతృని ఆశ్రయించమంటావా? నీ దైవత్వం ఏమైంది? ఇలా చెప్పటానికి పరాశక్తివైన నీకు సిగ్గు వేయటం లేదా? ఏడు నెలలు తపస్సు చేసి నేను తెలుసుకున్నది నీకు శక్తి లేదనేనా? నీ వల్ల కాదని మొదట చెప్తే నాకింత కష్టం తప్పేది కదా అని వాపోయాడు. ఈ కఠిన తపస్సు వలన బలహీనుడైన నేను ఇంకెక్కడికి పోగలను? నేనెక్కడికి వెళ్ళను. ఇక్కడే మరి కొంతకాలము పునరుచ్చరణ చేస్తాను. నా రోగం గనక పోగొట్టకుంటే నీ పాదాల వద్దే ప్రాణత్యాగం చేస్తాను అని దేవికి చెప్పుకొని ఈసారి ప్రాయోపవేశం చేయసాగాడు. ఆ దేవి అతనికి మరలా ఆ మరుసటి రోజు రాత్రి స్వప్నదర్శనమిచ్చి అతనిని అక్కడి నుండి లేచిపొమ్మని ఆదేశించింది. దానికి తోడు అక్కడ పూజారికి కూడా ఆమె దర్శనమిచ్చి నందిశర్మను అక్కడి నుంచి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపించింది. మరుసటి ఉదయమే వాళ్ళందరూ అతనితో, నందయ్య గారు, అమ్మవారి సెలవయ్యింది కనుక మీరు తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకుంటే మేమిక్కడి నుంచి నెట్టివేయవలసి వస్తుంది అని బెదిరించారు. వేరే దారి లేక అతడు అందుకు అంగీకరించి దేవిని పూజించి పారణ చేసి ఆ ఊరు విడిచిపెట్టి బయలుదేరాడు. తనకు వ్రతభంగమైనందుకు ఉపవసిస్తూ ఒక శివరాత్రి నాటికి గానుగాపురం చేరుకున్నాడు. అతడు దేవి చెప్పిన యతీశ్వరులు ఎక్కడ ఉన్నారా అని ఆ నగరవాసులను విచారించాడు. వారు శ్రీగురుడు శివరాత్రికి నిన్నటి దినమంతా ఉపవసించి స్నానానికని సంగమానికి వెళ్ళారు, కొద్దిసేపట్లో తిరిగి వస్తారు అని చెప్తున్నారు. ఇంతలోనే యతిరాజు వస్తుండటం చూసి వారు ఆ కుష్ఠిరోగిని దూరాన్నే ఉండమని చెప్పారు. స్వామి మఠంలో ప్రవేశించి తన స్థానంలో కూర్చోగానే వారి దర్శనానికే ఒక కుష్ఠరోగి వచ్చారని వారు మనవి చేశారు. అది వినగానే శ్రీగురుడు, వాడు సంశయాత్మకుడు అయినప్పటికీ మా ఎదుటకు రమ్మనండి అని చెప్పారు.
అది విని నందిశర్మ అడుగడుగుకు సాష్టాంగపడుతూ వారి ఎదుటకు వచ్చాడు. శ్రీ నృసింహ సరస్వతి అతనిని చూసి, మొదట దేవిని ఆశ్రయించాక మరలా ఈ మానవ మాతృని దర్శించేదేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావేమి? నీకు విశ్వాసం లేకుంటే దేవి ఆదేశిస్తే మాత్రం రావడం ఎందుకు అన్నారు. వెంటనే ఆయన సర్వజ్ఞులని తెలుసుకున్న నందిశర్మ పశ్చాత్తాపంతో సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు. స్వామి, నేను మూఢుడను. శుద్ధసత్వ స్వరూపులైన మీ దృష్టి నాపై ప్రసరింపజేయటం వలన నాలోని తమోగుణం అంతరించింది. పాపాత్ముడనైన నేను మీరు మాయాతీతులని, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులని తెలుసుకోలేకపోయాను. నేడు తమ దర్శనం వలన నా పాపాలన్నీ నశించాయి. మీరు భూమిని ఉద్ధరించటానికి దిగివచ్చిన గంగవలే నా వంటి వారిని రక్షించటానికి మానవ రూపంలో అవతరించారు. మీ పాదసేవ దొరికాక నా అభిష్టం ఎందుకు నెరవేరదు? జారత్వ దోషం వలన పాషాణమైన అహల్య శ్రీరాముని పాదస్పర్శ వలన ఉద్ధరణ పొందలేదా? నేనెన్ని పాపాలు చేసిన వాడనైనా మీ పాదస్పర్శ వలన పవిత్రుడనవుతాను. స్వామి, నా స్థితి కొంచెం విన్నవించుకుంటాను. నాకు వివాహమైనప్పటి నుంచి ఆపాదమస్తకము కుష్ఠరోగం వచ్చింది. అందువలన నా భార్య నన్ను విడిచి పుట్టింటికి వెళ్ళింది. నా తల్లిదండ్రులు కూడా నన్ను వెళ్ళగొట్టారు. నేను దిక్కులేని వాడనై ఆ జగదాంబను ఆశ్రయించి ఉపవసించిన ఆ పాపం నశించలేదు. అప్పుడు అప్పుడు ఆ తల్లి చెప్పినట్లు చందలేశ్వరిని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని గంపెడాశతో అతడికి వెళ్ళి కఠోరమైన పునశ్చరణ చేశాను. ఆ తల్లి కూడా నన్ను చేదరించుకొని వెళ్ళగొట్టిందే కాని అనుగ్రహించనే లేదు. నా ముఖం చూసేవారు ఎవరూ లేరు. నేను ఇలా బ్రతకటం కంటే మరణించటమే మేలు. చివరి ఆశగా మిమ్మలను శరణు పొందటానికి వచ్చాను. దయచేసి ఈ నా వ్యాధికి నివారణోపాయం ఉన్నదో లేదో వెంటనే చెప్పండి. ఈ దుస్థితిలో నేనిక బ్రతకలేను. నివారణోపాయం లేకుంటే మీ పాదాల దగ్గరే నా పాదాలు విడవాలని వచ్చాను. మీరే నాకు దిక్కు, ఆ పైన మీ దయ అని దీనాతిదీనంగా నందిశర్మ వేడుకున్నాడు.